Hi, hello, welcome to our channel EnlightenAmulya. ఈరోజు ఈ వీడియోలో సంశ్లేషణ పద్ధతి అంటే సింథసిస్ మెథడ్ గురించి నేర్చుకుందాం. దీన్ని సింథటిక్ మెథడ్ అని కూడా అంటారు. ఓకేనా? ఈ సింథటిక్ మెథడ్ లేదా సింథసిస్ మెథడ్ని ప్రపోజ్ చేసింది అంటే దీని యొక్క ఫౌండర్ ఎవరంటే హెర్బర్ట్ స్పెన్సర్. ఓకేనా? ఈ స్పెన్సర్ సోపానాలు కూడా హెర్బార్టియన్ స్టెప్స్ అని కూడా ఉంటుంది, దాని గురించి తర్వాత నేర్చుకుందాం. హెర్బర్ట్ స్పెన్సర్ ఈ సింథసిస్ మెథడ్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. He is the founder of synthetic method. And the word synthetic is originated from the word synthesis. ఈ సింథటిక్ అనేది సింథసిస్ అనే వర్డ్ నుండి వచ్చింది. And this is the opposite of the analytical method. ఈ సింథటిక్ మెథడ్ అనేది కంప్లీట్గా అనలిటికల్ మెథడ్కి కంప్లీట్ ఆపోజిట్గా ఉంటుంది. ఓకేనా? ఇది ఎట్లా అంటే నోన్ టు సింథటిక్ మెథడ్ అనేది known to unknown. It proceeds from known to unknown. To synthesis is to place together things that are apart. ఏవైతే మనం చిన్న చిన్న భాగాలుగా విడగొట్టినామో వాటన్నింటిని కలిపితేనే మనకి ఈ సింథసిస్ మెథడ్ అనేది వస్తుంది. ఇది చూడండి, గణిత శాస్త్రంలో వేర్వేరు అంశములను కలిపి ఏకం చేసి బోధించడాన్ని సంశ్లేషణ పద్ధతి అంటారు. విశ్లేషణ పద్ధతిలో ఏం చేసినాం, ఒక టాపిక్ని చిన్న చిన్న భాగాలుగా విడగొడితే ఈ సంశ్లేషణ పద్ధతిలో విడగొట్టిన భాగాలన్నింటిని ఒక పెద్ద మొత్తంగా జమ చేయాల్సి ఉంటుంది. సో మొత్తాన్ని కలిపితే మనకి సింథటిక్ మెథడ్ అనేది వస్తుంది. It is the process of putting together known bits of information to reach the point where unknown information becomes obvious and true. మనకు తెలిసిన విషయాల నుండి అన్నీ కలుపుతూ ఈ అన్నోన్ విషయం అనేది ఆబ్వియస్గా ట్రూ అయ్యేలాగా మనం అన్ని చిన్న చిన్న పార్ట్స్ని కలిపి ఒక పెద్ద పార్ట్గా తయారు చేయడాన్ని సింథసిస్ మెథడ్ అంటారు. It is the product of thinking. Analytical method ఏమో ప్రాసెస్ ఆఫ్ థింకింగ్, ఇక్కడనేమో ప్రొడక్ట్ ఆఫ్ థింకింగ్, గుర్తుంచుకోండి. And it leads from hypothesis to conclusions. పరికల్పనల నుండి మనం కన్క్లూజన్కి, సారాంశానికి రావాల్సి వస్తుంది. And it is from concrete to abstract. మూర్తత్వం నుండి అమూర్తత్వానికి వెళ్దాం. మీరు అనలిటికల్ మెథడ్ నేర్చుకుంటే వాటికి ఆపోజిట్, ఆబ్స్ట్రాక్ట్ టు కాంక్రీట్ ఉంటే concrete to abstract, unknown to known ఉంటే నోన్ టు అన్నోన్ అనేది ఇక్కడ వేరీ వేరీ అవుతూ ఉంటాయి. సో అనలిటికల్ మెథడ్ వస్తే సింథటిక్ మెథడ్ వచ్చినట్టే. అనలిటికల్ మెథడ్లో చిన్న చిన్న పార్ట్స్ విడగొట్టాలి. ఇక్కడ విడగొట్టిన భాగాలన్నింటినీ కలిపి ఈ సింథటిక్ మెథడ్లో మనం సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేయాల్సి ఉంటుంది. The statements and proofs given in the text books are examples of synthetic method. మన టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి ప్రతి నిరూపణలు, సిద్ధాంతాలు కావచ్చు, అవన్నీ ప్రవచనాలు, సిద్ధాంతాలు ఇవన్నీ కూడా మనకి సంశ్లేషణ పద్ధతి గురించి చెప్తాయి. ఓకేనా? గణితంలో నేర్చుకున్న సూత్రాలు, విషయాలను కలిపి వాటి ఆధారంగా సమస్యను సాధించడాన్ని సంశ్లేషణ పద్ధతి అంటారు. దీనిలో దత్తాంశానికి సారాంశానికి మధ్య ఉన్న సంబంధం కనుక్కొని స్థాపించడం జరుగుతుంది. ఇది ఎక్కడ యూజ్ చేస్తారంటే రేఖాగణిత సిద్ధాంతాలలో, ఇంకా బోధనా విధానం దత్తాంశం నుంచి సారాంశంకి కొనసాగునన్నమాట. దత్తాంశం అంటే హైపోథెసిస్ టు కన్క్లూజన్, దత్తాంశం నుండి సారాంశం వరకు బోధన కొనసాగుతుంది. ఈ సంశ్లేషణ పద్ధతిని ఎక్కడ ఎక్కువ యూజ్ చేస్తారంటే టెక్స్ట్ బుక్స్ రాయడంలో ఉపయోగించే మెథడ్ ఏంటి అని అడిగినప్పుడు మనం సింథటిక్ మెథడ్ని చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక టెక్స్ట్ బుక్ ఒక టాపిక్ గురించి రాసినప్పుడు దానికి సంబంధించి చిన్న చిన్న పార్ట్స్ అన్నింటిని అనుసంధానం చేసి ఒక పెద్ద పారాగ్రాఫ్ లాగా ఒక పెద్ద మ్యాటర్ తయారు చేయడాన్ని మనం సింథటిక్ మెథడ్ అంటాం. టెక్స్ట్ బుక్ రాసే క్రమంలో మనం యూజ్ చేసే మెథడ్ ఏంటంటే సింథటిక్ మెథడ్. సో ఇందులో ఉన్నటువంటి మెరిట్స్ అండ్ డిమెరిట్స్ చూద్దాం. సో మెరిట్స్, జ్ఞాపక శక్తికి ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వడం జరుగుతుంది. సమస్య సాధనలో సమయాన్ని పొదుపు చేయవచ్చు. మీరు అబ్జర్వ్ చేయండి, అక్కడ జ్ఞాపక శక్తి అవసరం లేదు, కానీ ఇక్కడ ఎక్కువ ప్రాధాన్యం. అక్కడ టైం అంటే స్పీడ్ని పెంపొందించలేం, కానీ ఇక్కడ స్పీడ్ని పొదుపు చేయవచ్చు, అంటే ఫాస్ట్గా చేస్తాం అన్నమాట. ఇవి ఎక్కడ యూజ్ చేస్తాం? సమస్య సోపానం క్లుప్తంగా వరుస క్రమంలో రాయడానికి ఇది ఉపయోగపడుతుంది. అండ్ గణిత గ్రంథ రచయితలు గ్రంథ రచనలో క్లుప్తత కారణంగా ఈ పద్ధతిని ఉపయోగిస్తున్నారు. ఇది ఒక సంక్షిప్త పద్ధతి. It glorifies memory అన్నమాట. అంటే జ్ఞాపక శక్తికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తుందంటే glorifies memory. It is a short and elegant method. క్లుప్తత కారణంగా మంచి పద్ధతి. అండ్ సాధారణ సమస్యలను వేగంగా సాధించడానికి ఉపయోగపడుతుంది. విషయాన్ని సంక్షిప్తంగా సోపానాలుక్తంగా చెప్పడంలో స్కిల్ అనేది మనకి డెవలప్ అవుతుంది. Easy to rediscover, formal, synthetic and orderly, time saving method. Authors use this method in writing books. అంటే ఆథర్స్ బుక్స్ని రచించడంలో ఈ పద్ధతిని యూజ్ చేస్తారు. And also it develop speed and efficiency. దీని ద్వారా వేగం ఇంకా ఎఫిషియన్సీ అనేది చాలా చాలా డెవలప్ అయిపోతాయి. అండ్ కమింగ్ టు డిమెరిట్స్, విద్యార్థులకు అనేక అనుమానాలని కలిగిస్తుంది. ఎందుకంటే ఎక్కడెక్కడో డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ తీసుకొచ్చి ఇక్కడ కలిపేసరికి ఈ పాయింట్ ఎట్లా వచ్చింది, ఈ పాయింట్ ఎట్లా వచ్చిందని వాళ్ళకి డౌట్స్ అని క్లారిఫై కాకపోవచ్చు. అండ్ వాళ్ళకు వచ్చినటువంటి సందేహాలను కూడా అది తీర్చకపోవచ్చు. విద్యార్థులకు సృజనాత్మకత, ఆవిష్కరణ, సంపూర్ణ అవగాహనకు ఇందులో స్థానం లేదు. ఎందుకంటే ఉన్నదాన్ని మీనింగ్ఫుల్గా విడగొట్టడంలో మనం ఆలోచించాల్సి ఉంటుంది. కానీ అన్ని పాయింట్స్ ఒక దగ్గర పెడుతున్నామంటే వాటి గురించి మొత్తం అవగాహన లేనిది వాళ్ళు ఇక్కడ ఈ ప్రాబ్లమ్ని క్లియర్గా చేయలేరు అన్నమాట. అండ్ ఆల్సో ఈ పద్ధతిలో సమస్య సాధనలోని అన్ని సోపానాలను విద్యార్థి జ్ఞప్తికి తెచ్చుకోలేకపోవచ్చు. లాజికల్ ఆర్డర్లో ఉంటే మనకు ఒక లైన్ సీక్వెన్స్లో గుర్తుంచుకుంటాం, కానీ ఏ పాయింట్ తర్వాత ఏది వస్తుంది, దేని తర్వాత ఏది రాయాలని ఒక లాజికల్ సీక్వెన్స్ లేనప్పుడు వాళ్ళకి గుర్తుంచుకోవడానికి కూడా కష్టంగా ఉంటుంది. సో వాళ్ళు టైంకి గుర్తుకు తెచ్చుకోలేకపోవచ్చు. అందువల్ల సమస్య సాధన అనేది అసంపూర్ణంగా వదిలేసే అవకాశం ఉంటుంది. ఒక స్టెప్ తర్వాత ఒక స్టెప్ లాజిక్గా ఉంటే మనం ఎంత పెద్ద ప్రాబ్లం అయినా సాల్వ్ చేస్తాం. అదే ఇప్పుడు మన థీరమ్స్ ఉన్నాయనుకోండి, ఈ పాయింట్ వల్ల ఈ పాయింట్ వచ్చింది, ఈ పాయింట్ వల్ల ఈ పాయింట్ వచ్చింది అన్నప్పుడు మనం ఎందుకు ఆ పాయింట్ వచ్చింది, దాన్ని ఎట్లా రిలేట్ చేసుకున్నామని తొందరగా అర్థం చేసుకోలేకపోవచ్చు. సో అటువంటి సందర్భంలో ఏమైతే అంటే ప్రాబ్లమ్స్ అన్నీ మిడిల్లోనే ఆపాల్సి ఉంటుంది. అంటే అన్నీ అసంపూర్ణంగా వదిలేసే అవకాశాలు ఉన్నాయి. అంటే learners is a passive listeners, చెప్పింది వినడం మాత్రమే ఉంటుంది. ఇప్పుడు సిద్ధాంతాలు ప్రూవ్ చేసినప్పుడు చాలామంది సిద్ధాంతాలు ఏం చేస్తారంటే సిద్ధాంతాలు ఎక్కువ ప్రాబ్లమ్స్ని ఎంత పర్ఫెక్ట్గా చేసినప్పటికీ సిద్ధాంతాన్ని ప్రూవ్ చేయమన్నప్పుడు చేయలేకపోవచ్చు. ఎందుకంటే ఏ లైన్కి సిన్స్ అని మనం ఒక యూజ్ చేయాలి, ప్రాపర్టీస్ కావచ్చు, థీరం కావచ్చు, అవి ఎప్పుడు ఏ సందర్భంలో యూజ్ చేస్తామో మనం సరిగ్గా చెప్పలేకపోవచ్చు. ఎందుకంటే దాని గురించి అవేర్నెస్ లేదు. వేరే వేరే పాయింట్స్ అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నాం కాబట్టి అది ఎందుకు వచ్చిందో ఎలా వచ్చిందో తెలియదు కాబట్టి ఒక లాజికల్ ఆర్డర్ ఉండదు కాబట్టి చాలామంది సిద్ధాంతాన్ని ప్రూవ్ చేసుకునేటప్పుడు చాలా చాలా కష్టపడతారు అన్నమాట. ఎందుకంటే లాజికల్ సీక్వెన్స్ ఉండదు కాబట్టి. And also once forgotten not easy to recall. ఒక్కసారి మన సిద్ధాంతాన్ని అంతా ప్రాక్టీస్ చేస్తాం, నాలుగైదు సార్లు చేస్తాం, మళ్ళీ చూడండి ఒక స్టెప్ మర్చిపోతే నెక్స్ట్ స్టెప్ రావడానికి మనకు చాలా చాలా కష్టంగా ఉంటుంది. ఒకసారి మర్చిపోతే గుర్తు తెచ్చుకోవడం చాలా కష్టం, ఎందుకంటే లాజికల్ సీక్వెన్స్ అనేది మిస్ అయింది. No justification for every step in the sequence. And ప్రతి స్టెప్కి కూడా మనం జస్టిఫికేషన్ ఇవ్వలేము. Leaves many doubts in the minds of the children. చిల్డ్రన్లో చాలా సందేహాల్ని కలిగిస్తుంది. No scope for creativity, discovery and complete understanding. వీటన్నిటికీ కూడా మనకి సింథటిక్ మెథడ్లో స్కోప్ లేదు. అండ్ ఎంకరేజెస్ రోట్ మెమొరీ. ఇది మొత్తం బట్టిఫై చేయాల్సి ఉంటుంది, ఓన్గా రాయడానికి కానీ గుర్తుంచుకోవడానికి కానీ లాజికల్ ఆర్డర్ కానీ ఈ మెథడ్లో మొత్తం మిస్ అవుతుంది కాబట్టి రోట్ మెమొరీకి ఎంకరేజ్ చేస్తుంది అనమాట. So these are the merits and demerits of synthetic method. ఓకేనా? ఇక్కడ చూడండి ఎగ్జాంపుల్స్ ఇచ్చిండు. A power 1/3 plus b power 1/3 plus c power 1/3 is equal 0 అయితే a plus b plus c whole cube విలువ ఎంత అనే సమస్యను బోధించుట. అండ్ ట్రిగ్నోమెట్రీలో ఒక క్వశ్చన్, ఇక్కడ ఒక క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. సో ఇటువంటి క్వశ్చన్స్ మనం సాల్వ్ చేసినప్పుడు ఏ స్టెప్ తర్వాత ఏ స్టెప్ అనేది మనం సరిగ్గా గుర్తుంచుకోలేకపోవచ్చు. అండ్ నెక్స్ట్ వీటి మధ్య డిఫరెన్సెస్ చూడండి, ఇది కూడా ఇంపార్టెంట్. ఇది ఆలోచన ప్రక్రియ అంటే ప్రాసెస్ ఆఫ్ థింకింగ్. ఇది ఆలోచన ఫలితం, ప్రొడక్ట్ ఆఫ్ థింకింగ్. ఇది సాధారణ ప్రక్రియ, ఇది ప్రత్యేకమైన విధానం. ఇది సంశ్లేషణకు ముందు ఉండి దారితీస్తుంది. ఇది విశ్లేషణను అనుసరిస్తుంది. సారాంశం నుంచి దత్తాంశంకి, దత్తాంశం నుంచి సారాంశంకి. అంటే ఇక్కడ మనం ఏం చేస్తాం, కన్క్లూజన్ నుండి స్టార్ట్ చేసి లాస్ట్ ఎక్కడికి వస్తామంటే దత్తాంశం వైపు, అంటే అన్నోన్ టు నోన్ వస్తాం. ఇక్కడ ఏంటి, నోన్ టు అన్నోన్. గుర్తుంచుకోండి, రెండు ఆపోజిట్. ఈ పద్ధతి నేర్చుకోవడానికి, బోధించడానికి ఉపయోగపడుతుంది. ఇది గ్రంథ రచనలో మాత్రమే ఉపయోగపడుతుంది. ఇది నెమ్మదైంది, దీర్ఘమైనది, మనోవిజ్ఞానమైనది. ఇది క్లుప్తం, శీఘ్రం, సంక్షిప్తం అండ్ not psychological. విద్యార్థి ఆలోచనలను సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం జరిగి అతని ఒరిజినాలిటీని పెంపొందిస్తుంది. ఎందుకంటే ప్రాసెస్ ఆఫ్ థింకింగ్ ఉంది కాబట్టి. ఇక్కడ స్కోప్ లేదు కాబట్టి స్మృతికి మాత్రమే అధిక ప్రాధాన్యత ఇస్తుంది, అంటే మెమొరీకే ఎక్కువ స్కోప్ ఉంది ఇక్కడ. విద్యార్థి ఉపాధ్యాయుల మధ్య సన్నిహిత సంబంధాలు ఉంటాయి. There is a good relation in between teacher and student. ఇక్కడ మరి అంత సంబంధాలు ఉండవు. విద్యార్థులలో ఆలోచనలు రేకెత్తించే సన్నివేశాలు ఇక్కడ ఉంటాయి, కానీ ఇక్కడ అసలు అటువంటి సిచ్యువేషన్సే ఉండకపోవచ్చు, శూన్యం. సో ఇది about analytical and synthetic method. వీటి గురించి కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి చూడండి, వీటి మధ్య తేడాలు. విశ్లేషణ అవగాహనకు తోడ్పడితే సంశ్లేషణ అటువంటి దానిని గుర్తుంచుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇది అండర్స్టాండింగ్ పర్పస్లో, ఇది ప్రాబ్లమ్ సాల్వింగ్ పర్పస్లో. విశ్లేషణ పద్ధతిలో సమస్య విధానం విద్యార్థుల నుంచి రాబట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఒక పెద్ద మొత్తాన్ని చిన్న చిన్న అర్థవంత భాగాలుగా విడగొడతాం కాబట్టి మన ప్రాసెస్, మన థింకింగ్ ఎలా ఉందని మనం కూడా అనాలిసిస్ చేసుకోవచ్చు. సంశ్లేషణ పద్ధతిలో ఆ విధానం అనుసరించడం జరుగుతుంది. ఏ విధానం అర్థం కాలేదు. సిద్ధాంత నిరూపణకు ఉపయోగపడేది సంశ్లేషణ పద్ధతి. వ్యాపార గణిత సమస్యలను ఉపయోగించడానికి విశ్లేషణ పద్ధతి. జ్యామితి నిర్మాణాలు చేయాలంటే సంశ్లేషణ. ఎప్పుడైనా థీరమ్స్, సిద్ధాంతాలు, జ్యామితి ఇట్లా వచ్చినప్పుడు మీరు సంశ్లేషణ అని పెట్టుకోండి. ప్రాబ్లమ్ సాల్వింగ్ వచ్చినప్పుడు విశ్లేషణ అని గుర్తుంచుకోండి. విలోమాను, అనులోమాను, మిశ్రమానుపాతాలు అంటే విశ్లేషణ పద్ధతి. బీజగణితం, అంకగణితం, క్షేత్రగణితంలో పద సమస్యలను సాధించడానికి విశ్లేషణ పద్ధతి. ఇచ్చిన రైటింగ్ ప్రాబ్లంలో అసలు ఏమి ఇచ్చిండో ఏం కనుక్కోవాలని ఇచ్చిన దాని నుండి మనం దత్తాంశం వైపు వెళ్తాం కాబట్టి విశ్లేషణ పద్ధతి. రేఖాగణితంలో సంశ్లేషణ, జామెట్రీ కావచ్చు, అదంతా సంశ్లేషణ గుర్తుంచుకోండి. గ్రంథ రచనకు సంశ్లేషణ, నేర్చుకోవడానికి బోధించడానికి ఉపయోగపడేది విశ్లేషణ. ఆలోచన ప్రక్రియ విశ్లేషణ పద్ధతి. ఆలోచన ఫలితం అంటే సంశ్లేషణ పద్ధతి వచ్చింది ఆల్రెడీ. ఓకే. నెమ్మదైంది, దీర్ఘమైనది, మనోవిజ్ఞానమైనది విశ్లేషణ. విడగొట్టడానికి కొంచెం టైం పట్టొచ్చు, కానీ పెద్ద ఉంటుంది, కానీ ఇది సైకలాజికల్ ఉంటుంది. కాకపోతే చిన్నగా తొందర అయిపోతుంది, కాకపోతే మనోవిజ్ఞానమైనది కాదు, not psychological. So ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఈ టూ మెథడ్స్.
మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చేసి ఇది సంశ్లేషణ కిందకి వస్తుందా, విశ్లేషణ కిందకి వస్తుందా అన్నప్పుడు జాగ్రత్తగా ఆచితూచి పెట్టాల్సి ఉంటుంది. సో ఒకటికి రెండు సార్లు చదువుకోండి, ఓకేనా? I hope you understand this video, you understand this class. If you like this video, please like, share and comment, and don't forget to subscribe our channel EnlightenAmulya. Thank you for watching.